బాగున్నారా?
వైఎస్ఆర్
నమస్తే అమ్మా,
అలాగే గౌరవశ్రీ తమ్మిరెడ్డి తనుజారెడ్డి ఎంపీపీ, గౌరవశ్రీ కొల్లేటి రత్నమ్మ వెంకటగిరి సమితి అధ్యక్షురాలు, గౌరవశ్రీ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
బాగున్నారా? నాకు కనబడకుండా మీరు నా మొహాలు చూపించకుండా వచ్చింది మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం అంటే పరిగెత్తుకొని వచ్చిన అది చెప్పి నిజమేనా? నేను వచ్చి చూడాలి కదా మిమ్మల్ని. ప్రోగ్రాంలోని టౌన్లో ఎంపీ గారు కూడా వచ్చారు. మీరందరూ ఈరోజు ఇక్కడ కలిసి వచ్చి ఒకసారి మిమ్మల్ని చూసిపోదామని వచ్చాం. లేదు వాళ్ళు వెళ్ళిపోతున్నారని మమ్మల్ని భయపెట్టారు. వెళ్ళిపోయారు కొందరు. కానీ నేను వచ్చిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి మీకు అకౌంట్లో డబ్బులు వేస్తాడు. నేను వచ్చారు, మీరందరూ సంతోషంగా ఉండారు, ప్రేమ ఉంది, ఆయన మిమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు అని మీ మాటగా మళ్ళీ నేను అక్కడ చెప్పాలా? నిజమే కదా? నిజమే కదా? అది చెప్తే అప్పుడు బటన్ నొక్కుతారు, ఇంకో బటన్, అప్పుడు మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. నిన్న మొన్న అక్కడక్కడ తిరుగుతున్నప్పుడు అడిగినా, ఏం చేస్తారు ఈ డబ్బులతో అని, ఇంతంత డబ్బులు వస్తున్నాయి ఏం చేస్తారు అని. ఏం చేస్తారమ్మా? మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి మీరెవ్వరూ వేస్ట్ చేయరు. తెలిసింది ఒక్కరికే, జగన్మోహన్ రెడ్డికి. అందుకని మీ అకౌంట్లో మీకేస్తున్నాడు. ఏడున్నారు చూడు, వీళ్ళ అకౌంట్లో కానీ వేసారంటే ఇంకంతే, మీరు చూడండి కూడా చూడరు. ఇల్లు నిలబెట్టాలన్నా మూడు భర్తకి, పిల్లలకి, లేదా వాళ్ళ చదువులు చెప్పించాలన్నా అంతా మీ చేతిలో ఉంది. అందుకని ఇచ్చిన డబ్బులు వృధా కాదు, ఏ విధంగా ఉపయోగపెడతారో మీకే తెలుసు. అందరి ఇళ్ళల్లో అని కానీ కొందరి ఇళ్ళలో అయితే ఉంది, ఏదో పోపు డబ్బాల్లో పెడితే పోయి తీసేసుకుంటారు. లేవా? 5 సంవత్సరాల క్రితం పాదయాత్ర చేస్తూ మన ఊరి మీద కూడా పోయారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం ఈ మూల నుంచి ఆ మూల దాకా తిరిగారు. అక్కడ తెలిసి వస్తుంది ఎవరికి ఎలాంటి ఇబ్బందులు. ఇక్కడికి వచ్చినప్పుడు నేతన్నలకి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఇప్పుడు తీసేశారు. వాళ్ళకి ఆర్థికంగా అంటే ప్రతిదీ నేనే ఇది చేస్తాను, నువ్వే ఇది కొను అనే దానికన్నా వాళ్ళకి తెలుసు, ఒక్కొక్కరిది ఒక్కో రకంగా ఉంటుంది. మొన్న రాపూర్లో తిరిగేటప్పుడు కొంటాను అని మొదట్లో నేను అనుకున్నా, ఏంది ఏదో పశువులు కొనుక్కోవటం, మేకలు కొనటం, లేకపోతే కుట్టు మిషన్ ఉంది చెప్తా ఉండరు. ఇది కూడా ధర పెరుగుతా పోద్ది, నా పిల్లలు పనికి వస్తుంది అంది. నిజమే కదా. అంటే అక్కడ కూడా ఆలోచించే, ఊరికే కాదు, ఏదో షోకుల కోసం అని కాదు. కానీ బ్యాంకులో మాత్రం మీరు ఉంచడంలో ఒక్క నిమిషం కూడా కదా, అది పడిందో లేదో అది మీ ఇష్టం లేదు, ఎవరు ఏం అనడానికి లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇది గుర్తించి మీకు మంచి చేయాలి. ఇంకా ప్రతిపక్షం ఆయన ఉన్నాడు కదా, ఎవరా మాట ఇచ్చాడు, మాట తప్పాడు, అదే కదా ఆయన చేసేది ప్రతిసారి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు మొదట్లో ఇవి కుదరవు అన్నాడు. ఇప్పుడు ఒక కాగితం పంచుతూ ఉండరు, ఏదో షూరిటీ అంట, గ్యారంటీ అంట, అవే పథకాలు ఇది వరకు చేయలే, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా, గాలికి వదిలేశాడు. ఇప్పుడు మళ్ళా వచ్చి అదే చేస్తానంటాడు. నమ్ముతారు ఎవరన్నా? ఇచ్చిన ఆయన నమ్ముతారు. ఆల్రెడీ ఒకసారి మోసపోయాము, మళ్ళా ఎందుకు మోసపోతారు? అందుకని ఆయన ఏం చేశాడు, నా మాట నమ్మొద్దు, ఇదిగో ఈ పక్క ఒక ఆయన, నిన్న ఢిల్లీ పోయి ఈ పక్క ఒక ఆయన, ఇంకొక ఇద్దరిని తెచ్చుకున్నాడు. జనసేన పవన్ కళ్యాణ్, బీజేపీ, వాళ్ళిద్దరి సంగతి ఎంత తక్కువ చెప్తే అంత మంచిది, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అంతే కదా. నేను ఒకటే చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్యామిలీలో ఆ కుటుంబాన్ని పైకి తీసుకువచ్చేది, పోషించేది, ఇచ్చిన డబ్బులు సక్రమంగా వాడుకునేది ఒక మహిళ అని ఎలా గుర్తించాడు, అలాగే మీకే ఆ తెలివి ఉంది, మీరే దాన్ని సమర్థంగా నిర్వర్తిస్తారు, కుటుంబాన్ని సరిగా తీసుకుని వచ్చేది మీరు అని గుర్తించినప్పుడు మీరందరూ గుర్తించరా ఈ రాష్ట్రానికి అవసరమైంది జగన్మోహన్ రెడ్డి అని? మీకే కదా తెలివి ఉండేది. మేలు చేస్తారు వాళ్ళనే మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటాం. కొన్ని అవసరాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల కొందరు వేరే ప్రతిపక్ష పార్టీలు కూడా ఓట్లు వేస్తారు, అది మనం కాదనలేం. మన నియోజకవర్గంలో ఈ సంవత్సరం కాలంలో, నేను వచ్చి ఒక సంవత్సరం అయింది, సారు కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు, పొరపాట్లు, తప్పులు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోయినసారి ఇక్కడ రామనారాయణ ఒక ఆయన పంపించాడు, మీరందరూ ఓట్లు వేశారు. అది పొరపాటు అని గుర్తించి ఇక్కడ అభివృద్ధి చేయటం లేదని తెలుసుకొని 4 సంవత్సరాలకే పక్కన పెట్టి, రామ్ నువ్వు వెంకటగిరిలో మన ప్రజలు ఉండారు, వాళ్ళకి అందుబాటులో రా, వాళ్ళకి ఏం అవసరం నేను చేసేది నేను చేస్తుండా, నువ్వు కూడా వెళ్ళి కనుక్కొని చేయను. మీలో చాలామంది ఇళ్ళకి వచ్చినా నేను, గుర్తుందో లేదు, ఎంతమంది చూసారో తెలియదు నాకు తెలియదు. అందరూ ఉన్నారు ఇంట్లోనే. 76,000 ఇళ్ళు తిరిగినా నేను ఈ వెంకటగిరి నియోజకవర్గంలో 76,000 ఇళ్ళు, ప్రతి ఇంటికి దొక్కినా, ప్రతి ఇంటికి వెళ్ళి మాట్లాడినా, నేను తెలుసుకున్నా, అవసరాలు గుర్తించాను. ఈ ఒక్క సంవత్సరంలో ఏం చేయగలనో అవి చేసుకుంటూ మొదలుపోయాం. 4 సంవత్సరాలు అసలు జరగని పనులు ఈరోజు మన ఎంపీ గారు కూడా వచ్చారు. ఇక్కడ సెంట్రల్ లైటింగ్ కావాలంటే 1,40,00,000 శాంక్షన్ చేశారు. ఈ టౌన్ వరకే జగన్మోహన్ రెడ్డి గారు 7 కోట్లు శాంక్షన్ చేస్తే 6 కోట్ల పనులే పూర్తయిపోయినాయి. ఇవన్నీ ఒక పక్క బటన్ నొక్కుతూ ఈ పక్క అభివృద్ధి కూడా పని జరుగుతూ ఉంది, కానీ ఇంకా కావాలి. చేయగలగనే సత్తా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు సహకరిస్తారు. కానీ మరీ ముఖ్యంగా మీ అందరి ఆశీస్సులు కావాలి నాకు. మీ ఓట్ల రూపంలో 5 సంవత్సరాలు మీకు పనిచేసి అభివృద్ధి ఏంటో చూపిస్తా. చాలా మందికి తెలిసి ఉండొచ్చు, జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి రాజలక్ష్మమ్మ తెలుసు కదమ్మా. కానీ దానిలో కొందరికి తెలియదు, వాళ్ళిద్దరి గురించి తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళు కొందరికి తెలియంది ఏంటంటే వారి కొడుకు నేను, అది తెలియదు కదా కొందరికి, తెలియదు కదా, తెలుసా? తెలియదు కదా. చూడు, రాజలక్ష్మమ్మ జనార్దన్ రెడ్డి గారి కొడుకునమ్మ నేను, నేదురుమల్లి రామ్ పేరు. వారి పరంపరలోనే వెంకటగిరి నియోజకవర్గానికి మేలు చేస్తాను, అభివృద్ధి చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు. ఆయన్ని ఎలాగైనా సాధించి నేను మన ఎంపీ గారు మన ప్రాంతానికి అవసరమైన నిధులు తీసుకొని వచ్చి అందరినీ సంతోషంగా ఉండేట్టు చేస్తానని. మీరందరూ ఈ టౌన్ చుట్టూ ఉంటారు. ఈ టౌన్ డెవలప్ మొదట అభివృద్ధిలోకి వచ్చేది మీరే. అందుకని అందరూ రేపు సహకరించి రాబో ఎన్నికల్లో పై నెలలో ఉంది, ఏప్రిల్లోనే మీ అందరి ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేసి ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అని తెలిసినా మీకు మంచి చేస్తున్నప్పుడు ఒక ఓటు అడగటంలో తప్పులేదనుకుంటా, అంతేనా? ఇల్లింటికి వచ్చాను, మిమ్మల్ని కలిశాను, సాధక బాధకాలు తెలుసుకున్నాను, కొన్ని వెంటనే కొన్ని దగ్గర జరిగినాయి కూడా, పనులు చేయగలిగాము. ఈసారి నాకు మొదటిసారిగా, గురుమూర్తి గారికి రెండోసారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొకసారి ప్రభుత్వంలో నిలబెట్టడానికి మీ ఓటు కోరుతూ మీ సేవకుడిగా పనిచేయడానికి భాగ్యం కలిగించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మనం 2019 అంటే జగనన్న ముఖ్యమంత్రి కాకముందు ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి? ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి? 5 పథకాలు వస్తున్నాయి డైరెక్ట్గా. అమ్మఒడి ద్వారా కానీ ఇట్లా మొత్తం 28 పథకాలు ఉన్నాయి. ఇట్లా 28 పథకాల ద్వారా.
గౌరవ రామ్ కుమార్ రెడ్డి ద్వారా మనకి చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
అందరూ 10 నిమిషాలు కూర్చోవాలా?
అమ్మా ప్రోగ్రామ్ అంతా అయిపోయింది.
మన క్రమశిక్షణ అప్పుడే కనబడుతుంది అందరికీ. మన డిసిప్లిన్, మన పద్ధతులన్నీ కూడా. కూర్చోమ్మా, ఎక్కడా లేకూడదు.
ఇప్పుడు మనకి ఎంపీ గారి ద్వారా అలాగే నాలుగవ విడత వైఎస్ఆర్ కార్యక్రమానికి దాదాపు 1926 మందికి 3,66,00,000 3,61,00,000 మన గౌరవ రామ్ కుమార్ రెడ్డి గారి ద్వారా మన అక్క చెల్లెమ్మలందరికీ చెక్కు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఉన్నట్టు బాగుంటుంది. కూర్చోమ్మా.
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా ధన్యవాదాలు మన సార్ ఎంపీ గారిని అలాగే రామ్ కుమార్.
బాగున్నారు కదా,
దినోత్సవం రోజు గేమ్స్ పెట్టాం సార్ అందరికి.
సార్ వాళ్ళకి ఈ కార్యక్రమానికి వచ్చి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరుణ
సిబ్బందిని అందరి మహిళలందరినీ సంతోషపెట్టినందుకు సార్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, లాస్ట్ టైం బాగా మాట్లాడింది సార్ అమ్మాయి ఆసరా ప్రోగ్రామ్ లో.
ఈ కార్యక్రమాన్ని ఇంత మహిళలకి, అలాగే ప్రజాప్రతినిధులకి, సిబ్బందికి, ఈఓలకి.
నేను వచ్చి చూసినా ఇప్పుడు వాళ్ళు ఫోటోలు పెడతారు, ఇప్పుడు మీకు పడతాయి, సరేనా? ఏం తొందర ఏముందా? నాకు ఓటు ఎప్పుడు వేస్తా?